People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విజయవాడలో రికార్డు స్థాయి వర్షపాతం, 30 ఏళ్లలో ఇదే ఫస్ట్ టైం. గొడ్డు మాంసం తీసుకెళ్తున్నాడన్న అనుమానంతో రైలులో వృద్ధుడిపై దాడి. వక్ఫ్ బిల్లుపై జేపీసీలో మాటల యుద్ధం. జమాఅతె ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే నినాదంతో జాతీయ స్థాయి అవగాహన ఉద్యమం.
ఏపీలో 2 రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాలకు విజయవాడ నగరం తడిసి ముద్దయింది. శనివారం రాత్రి నుంచి రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. 30 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా ఒక్కరోజే 29 సెంటీమీటర్ల వర్షపాతం పడింది. భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ జలమయమైపోయాయి. సింగ్ నగర్, పైపుల రోడ్డు, సుందరయ్య నగర్, కండ్రిగ, రాజీవ్ నగర్ తదితర ప్రాంతాలన్నీ వరద నీటితో నిండిపోయాయి. ఆటోనగర్ నుంచి బెంజ్ సర్కిల్ వరకు విజయవాడ శివారు కండ్రిగ దగ్గర రహదారిపై భారీగా వరద ప్రవహిస్తోంది. దీంతో విజయవాడ, నూజివీడు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలకు ఇంద్రకీలాద్రి దగ్గర కొండచరియలు విరిగిపడుతున్నాయి. బండరాళ్లు పడుతుండటంతో NH 16 రహదారిని మూసివేశారు. కృష్ణా జిల్లా ఘంటసాల మండలం లంకపల్లిలో బుడమేరు వాగు పొంగింది. వంతెనపై నుంచి వరద నీరు ప్రవహిస్తుండటంతో పలు కాలనీల్లో 5 అడుగుల మేర నీరు నిలిచిపోయింది. దీంతో ఆహారం, మంచినీళ్లు లేక ప్రజలు అవస్థలు పడుతున్నారు. కాగా విజయవాడలోని మొగల్రాజపురంలో కొండచరియలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య 5కు చేరింది. ఈ నేపథ్యంలో కొండచరియలు విరిగిపడిన ప్రాంతాన్ని మంత్రి నారాయణ ఆదివారం ఉదయం పరిశీలించారు. ప్రమాదంలో 5గురు మృతి చెందడం బాధాకరమని మంత్రి నారాయణ విచారం వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రమాదాల నివారణకు కార్యాచరణ రూపొందిస్తామని పేర్కొన్నారు.
రైలులో ప్రయాణించిన ముస్లిం వృద్ధుడిపై కొందరు వ్యక్తులు దాడి చేశారు. గొడ్డు మాంసం తీసుకెళ్తున్నాడన్న అనుమానంతో అతన్ని కొట్టారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో ఆ వృద్ధుణ్ణి కొట్టిన వ్యక్తుల్లో కొందరిని గుర్తించినట్లు రైల్వే పోలీసులు తెలిపారు.
మహారాష్ట్రలో ఈ సంఘటన జరిగింది. జల్గావ్ జిల్లాకు చెందిన హాజీ అష్రఫ్ మున్యార్ కళ్యాణ్లోని తన కుమార్తె ఇంటికి వెళ్లేందుకు ఇటీవల ధులే ఎక్స్ప్రెస్ రైలులో ప్రయాణించాడు. నాసిక్ జిల్లాలోని ఇగత్పురి సమీపంలో 10 మందికి పైగా ప్రయాణికులు తొలుత సీటు విషయంపై ఆ వృద్ధుడితో వాగ్వాదానికి దిగారు. సీసాల్లో గొడ్డు మాంసం తీసుకువెళ్తున్నాడనే అనుమానంతో అతన్ని వేధించారు. తాను తీసుకువెళ్తున్నది మేక మాంసమేనని, గొడ్డు మాంసం కాదని ఆ వృద్ధుడు చెప్పినప్పటికీ వారు విడిచిపెట్టలేదు. అతన్ని వేధించడంతో పాటు కొట్టారు. మరోవైపు ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ రైల్వే పోలీసులు స్పందించారు. ముస్లిం వృద్ధుడిపై దాడి చేసిన వారిలో కొందరు వ్యక్తులను గుర్తించినట్లు తెలిపారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు శనివారం వెల్లడించారు.
వక్ఫ్ బోర్డు అధికారాలకు కోత పెడుతూ మోదీ సర్కార్ తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ బిల్లుపై శుక్రవారం నాటి సంయుక్త పార్లమెంటరీ కమిటీ సమావేశం వాడివేడిగా సాగింది. బీజేపీ, విపక్ష ఎంపీల మధ్య మాటల యుద్ధం సాగింది. ఆగ్రహానికి గురి అయిన విపక్ష సభ్యులు కొంతసేపు సమావేశం నుంచి వాకౌట్ చేశారు. వక్ఫ్ బై యూజర్ నిబంధన తొలగింపుపై విపక్ష సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. దీన్ని తొలగిస్తే ఉత్తరప్రదేశ్లో 1,00,000కు పైగా వక్ఫ్ ఆస్తులు ఆక్రమణలకు గురి అయ్యే అవకాశం ఉందని అన్నారు. మరోవైపు ఆప్ ఎంపీ సంజయ్ సింగ్, బీజేపీ సభ్యుడు దిలీప్ సైకియా మధ్య కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. జేసీపీ కమిటీ సెప్టెంబర్ 5, 6న మళ్లీ సమావేశం కానుంది.
జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం జాతీయ స్థాయిలో నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే నినాదంతో సెప్టెంబర్ 1 నుండి సెప్టెంబర్ 30 వరకు నెల రోజుల పాటు అవగాహన ఉద్యమాన్ని నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, భీమవరం, బనగానపల్లి, ప్రొద్దుటూరు, నంద్యాల, కావలి జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగాల ఆధ్వర్యంలో స్థానిక శాఖల కార్యాలయాలందు ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఉద్యమ రాష్ట్ర కమిటీ మెంబర్ కుమారి ఫర్జానా మాట్లాడుతూ, నేడు సమాజంలో మితిమీరిన స్వేచ్ఛ పేరుతో చోటు చేసుకుంటున్న అనర్థాల వల్ల మహిళలపై చెడు ప్రభావం చూపుతోందని, కాబట్టి నిజమైన స్వేచ్ఛ అనేది కేవలం నైతికతతోనే సాధ్యమని, యథార్థాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే సదుద్దేశంతో ఈ జాతీయ స్థాయి ఉద్యమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆమె తెలియజేశారు. ఎన్సీఆర్బీ 2022 రిపోర్టు ప్రకారం భారతదేశంలో ప్రతిరోజు 90 అత్యాచార కేసులు నమోదవుతున్నాయని, యువత మద్యపానం, డ్రగ్స్ లాంటి దుర్వ్యసనాల బారిన పడుతున్నారని, అశ్లీల కంటెంట్ను అప్లోడ్ చేయడంలో మన ఆంధ్రప్రదేశ్లోనే 10,000కు పైగా కేసులు నమోదవటం అనేది అత్యంత విచారకరమని, ప్రస్తుతం మన దేశంలో ఈ సామాజిక అసమానతలు, లైంగిక హింస, అత్యాచారాలు, హత్యలు ఎక్కువైపోవడం ఆందోళనకు గురిచేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక జమాతే సభ్యులు, కార్యకర్తలు, జమాత్ క్యాడర్ పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.